Hi friends, SDP A to Z ఛానల్కి స్వాగతం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్. ఈ SDP A to Z ఛానల్లో మనకి అన్ని రకాల వీడియోస్ కూడా మనకి ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఆల్ కంటెంట్ అనమాట. ఏ కంటెంట్ అయినా సరే, ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా మీకు మన ఛానల్లో మీకు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. వచ్చే నెలలో మనకి అయోధ్య రాముడికి పట్టాభిషేకం అనేది జరగబోతుంది అనమాట. అదేంటంటే అయోధ్యలో వచ్చే నెలలో పట్టాభిషేకం, శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం అనేది మహోత్సవం అనేది జరగబోతుంది. ఈ పట్టాభిషేక మహోత్సవాలు అయోధ్యలో నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ నెలాఖరులోగా మొదటి అంతస్తులో మనకేంటంటే రామ్ దర్పణ్ ఏర్పాటు చేయనున్నారు. ఈ రామ్ దర్పణ్కి సంబంధించిన పాలరాతి విగ్రహాలను జైపూర్లో శిల్పి ప్రశాంత్ పాండే తీర్చిదిద్దుతున్నారు. ఆలయ వర్గాలు ఈ విధంగా మనకి తెలియచేయడం జరిగింది. పట్టాభిషేకం పరిమితంగా మాత్రమే అతిథుల్ని ఆహ్వానించే విధంగా ఉంటుందని మనకి ఈ ఆలయ కమిటీ వారు మనకి తెలియజేయడం జరిగిందనమాట. కావున ప్రతి ఒక్కరూ ఈ శ్రీరాముని పట్టాభిషేకం కనులారా తరించి మీ జన్మని సార్థకం చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన SDP ఛానల్ని, A to Z ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుందనమాట. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.